పండగల సీజన్ వచ్చిందంటే చాలు మన ఇళ్లల్లో ఒక తెలియని సంతోషం, సందడి మొదలవుతుంది. వీధులన్నీ దీపాలతో వెలిగిపోతాయి, మనసులన్నీ ఉత్సాహంతో నిండిపోతాయి. అలాంటి పండుగలలో అతి ముఖ్యమైనది ఐదు రోజుల పాటు సాగే దీపావళి సంబరం. ఈ దీపావళి వేడుకలకు స్వాగతం పలుకుతూ మన ఇంటి తలుపులు తట్టే మొదటి పండుగే ధంతేరాస్ లేదా ధన త్రయోదశి. పేరులోనే ఉంది కదా, ధనం అంటే సంపద. ఈరోజు లక్ష్మీదేవికి, సంపదల దేవుడైన కుబేరుడికి, ఆరోగ్య ప్రదాయిత అయిన ధనత్వరానికి పూజలు చేయడానికి చాలా పవిత్రమైన రోజు. మనందరికీ బాగా తెలిసిన సంప్రదాయం ప్రకారం ధంతేరాస్ రోజు ఏదైనా ఒక కొత్త వస్తువు కొనాలి. ముఖ్యంగా బంగారం, వెండి, నాణ్యాలు, కొత్త బట్టలు, వాహనాలు, కనీసం ఇంట్లోకి అవసరమైన స్టీల్ సామాన్లు అయినా కొనడం శుభప్రదమని మన పెద్దలు చెప్తుంటారు. ఇలా చేయడం వల్ల కొన్న వస్తువులు పదమూడు రెట్లు పెరుగుతాయని, లక్ష్మీదేవి మన ఇంట్లోకి స్థిరంగా ఉండిపోతుందని ఒక గట్టి నమ్మకం. ఈ నమ్మకం వెనుక ఒక మంచి ఉద్దేశం ఉంది. పండగ పూట ఇంట్లోకి ఒక కొత్త వస్తువు వస్తే అది పాజిటివ్ వైబ్రేషన్లను తీసుకువస్తుంది, కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. అయితే కాలం మారింది. ఇప్పుడున్న రోజుల్లో చేతుల్లో డబ్బులు నిలవడమే కష్టం. పిల్లల స్కూల్ ఫీజులు, ఇంటి ఖర్చులు, ఈఎంఐలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఇలాంటి సమయంలో పండుగ వచ్చిందనే సంతోషం కంటే ఏం కొనాలి, బడ్జెట్ సరిపోతుందా అనే ఆందోళన ఎక్కువైపోతుంది. పక్కింటి వాళ్ళు బంగారం కొన్నారని, బంధువులు కారు కొన్నారని సోషల్ మీడియాలో పోస్టులు చూస్తున్నప్పుడు మనలో తెలియకుండానే ఒక చిన్న అసంతృప్తి, ఒత్తిడి మొదలవుతాయి. అయ్యో, మనం ఈ ధన్తెరస్కు ఏం కొనలేకపోయామే, మనకు లక్ష్మీదేవి కటాక్షం లేదా అని బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మీరు కూడా అలాగే ఆలోచిస్తుంటే ఒక్క నిమిషం ఆగండి. ఆ ఆలోచనలు మీ మనసులో నుంచి పూర్తిగా తీసేయండి. ఎందుకంటే లక్ష్మీదేవి మన జేబులో ఉన్న డబ్బును కాదు, మన మనసులో ఉన్న భక్తిని మాత్రమే చూస్తుంది. మీరు ఎంత ఖరీదైన వస్తువులు కొన్నారన్నది ముఖ్యం కాదు, ఎంత ప్రేమతో, శ్రద్ధతో పండుగను జరుపుకున్నారన్నదే ముఖ్యం. అందుకే మన శాస్త్రాలు, పెద్దలు కొన్ని చాలా చవకైన, సామాన్యుడు కూడా కొనగలే వస్తువుల గురించి చెప్పారు. ఈ వస్తువులను కొనడానికి పెద్ద ఖర్చు కూడా అవ్వదు. కానీ వాటిని ఇంటికి తేవడం వల్ల కలిగే మేలు మాత్రం చాలా పెద్దది. బంగారం కొన్నంత పుణ్యం ఫలితాన్ని ఈ చిన్న వస్తువులతో కూడా వస్తుంది. ఆ వస్తువులు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
చీపురు అలక్ష్మిని తరిమి లక్ష్మిని పిలిచే సాధనం. నమ్మడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా ధంతేరాస్ రోజున కొనగలిగే అత్యంత శక్తివంతమైన వస్తువు చీపురు. అవును, మీరు విన్నది నిజమే. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా చీపురును భావిస్తారు.
ఎలాగైతే చీపురు ఇంటిలోని చెత్తను, దుమ్మును, ధూళిని శుభ్రం చేసి బయటకు పంపుతుందో, అలాగే అది మన ఇంట్లో పేరుకుపోయిన దరిద్రాన్ని, నెగటివ్ ఎనర్జీని, కష్టాలను, రోగాలను కూడా బయటకు ఊడ్చేస్తుంది. ఇంట్లో ఉన్న అలక్ష్మిని అంటే దరిద్రదేవతను బయటకు పంపి లక్ష్మీదేవి రావడానికి దారిని సుగమం చేస్తుంది. ధంతేరాస్ రోజు సాయంత్రం పూట ఒక కొత్త చీపురు కొనండి. దాన్ని ఇంటికి తీసుకొచ్చాక దానికి పసుపు, కుంకుమ బొట్లు పెట్టండి. ఒక తెల్లటి లేదా ఎర్రటి దారాన్ని దానికి కట్టి పూజగదిలో దేవుడి పక్కన పెట్టండి. లక్ష్మీదేవి పూజ పూర్తయ్యాక ఆ చీపురుకు కూడా నమస్కరించుకోండి. మరుసటి రోజు ఉదయం నుంచి ఆ చీపురుతో ఇంటిని ఊడవడం మొదలుపెట్టండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న అన్ని రకాల నెగటివ్ శక్తులు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుంది. కళ్ళుప్పు నెగటివ్ ఎనర్జీని లాగేసే అద్భుతం. ఉప్పులేని కూరను ఎలా ఊహించలేమో ఉప్పులేని ఆధ్యాత్మిక శుద్ధిని కూడా ఊహించలేం. ముఖ్యంగా కళ్ళుప్పుకు నెగటివ్ ఎనర్జీని గ్రహించే అబ్జార్బ్ అద్భుతమైన శక్తి ఉంది. మన ఇంటిపై ఎవరిదైనా చెడు దృష్టి పడినా, ఇంట్లో అనవసరంగా గొడవలవుతున్నా, డబ్బు నిలవకపోయినా వీటన్నిటికీ కారణం కంటికి కనిపించని నెగటివ్ ఎనర్జీ. ధంతేరాస్ రోజున ఒక ప్యాకెట్ కళ్ళుప్పు కొనండి. ఆ రోజు సాయంత్రం ఇల్లు తుడుచుకునే నీటిలో ఒక గుప్పెడు ఉప్పు వేసి ఆ నీటితో ఇల్లంతా శుభ్రంగా తుడవండి. ఇది మీ ఇంటి ఫ్లోర్పై ఉన్న నెగటివ్ ఎనర్జీని పూర్తిగా తీసివేస్తుంది. అలాగే ఒక చిన్న గాజు గిన్నెలో కొంచెం కళ్ళుప్పు పోసి దాన్ని మీ హాల్లో లేదా బాత్రూంలో ఒక మూలన పెట్టండి. ఇది గాలిలో ఉన్న నెగటివ్ ఎనర్జీని పీల్చుకుంటుంది. ప్రతివారం ఆ ఉప్పును మార్చుతూ ఉంటే మంచిది. ఇది చాలా సింపుల్ చిట్కా, కానీ చాలా శక్తివంతమైనది. ధనియాలు ధనాన్ని ఆకర్షించే పేరు. ధనియాలు ఈ పేరు వినగానే ధనం గుర్తుకు వస్తుంది కదా. అందుకే ధంతేరాస్ రోజున ధనియాలు కొనడం సంపదను ఆహ్వానించడమే అని పండితులు చెబుతారు. ఇది అభివృద్ధికి, ఎదుగుదలకు చిహ్నం. ధంతేరాస్ రోజు ఒక చిన్న ప్యాకెట్ ధనియాలను కొనండి. వాటిని ఇంటికి తెచ్చి పూజగదిలో లక్ష్మీదేవి, కుబేరుడి ముందు పెట్టండి. పూజ పూర్తయ్యాక అందులో కొన్ని ధనియాలను తీసి మీ డబ్బుల బీరువాలో లేదా లాకర్లో ఒక చిన్న మూట కట్టి పెట్టండి. మిగిలిన కొన్ని ధనియాలను మీ పెరట్లో లేదా ఒక చిన్న కుండీలో చల్లండి. ఆ విత్తనాలు మొలకెత్తి మొక్కలుగా ఎలా పెరుగుతాయో అలాగే మీ సంపద కూడా వృద్ధి చెందుతుంది అని నమ్ముతారు. మట్టి ప్రమిదలు చీకటిని పారదోలే వెలుగు. దీపావళి అంటేనే దీపాల పండుగ. ధంతేరాస్ రోజున కొన్ని మట్టి ప్రమిదలు కొనడం చాలా శుభప్రదం. మట్టి మన భూమికి చిహ్నం. అది స్వచ్ఛతకు, సహజత్వానికి ప్రతీక. పంచభూతాలలో ఒకటైన మట్టితో చేసిన ప్రమిదలో దీపం వెలిగించడం అంటే మన జీవితంలోని అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగును నింపమని దేవుడిని కోరడమే.
ధంతేరాస్ రోజు ఒక పదకొండు, ఇరవై ఒకటి లేదా యాభై ఒకటి మట్టి ప్రమిదలను కొనండి. వాటిని ఇంటికి తెచ్చి నీటిలో శుభ్రంగా కడిగి ఆరబెట్టండి. సాయంత్రం పూజ సమయంలో అందులో ఒక ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి దేవుడి ముందు పెట్టండి. మిగిలిన ప్రమిదలను దీపావళి రోజు వాడండి. ఈ చిన్న దీపం మీ ఇంటికి, మీ జీవితానికి గొప్ప వెలుగును ఇస్తుంది. స్టీలు లేదా ఇత్తడి వస్తువు అన్నపూర్ణ ఆశీస్సులు. బంగారం, వెండి కొనలేనివారు కనీసం ఒక చిన్న స్టీలు లేదా ఇత్తడి వస్తువునైనా కొనడం మంచిది. ముఖ్యంగా వంటగదికి సంబంధించిన ఒక చిన్న గ్లాసు, గిన్నె లేదా చెంచా కొనడం వల్ల సాక్షాత్తు అన్నపూర్ణాదేవి అనుగ్రహం లభిస్తుంది. వంటగది నిండుగా ఉంటే ఆ ఇంట్లో ఎప్పటికీ ఆహారానికి లోటు ఉండదని నమ్మకం. ఒక చిన్న వస్తువును కొనండి. దాన్ని నేరుగా వంటగదిలోకి తీసుకెళ్లకుండా ముందుగా పూజగదిలో దేవుడి ముందు పెట్టండి. ఆ కొత్త గిన్నె లేదా గ్లాసును ఖాళీగా ఉంచకూడదు. అందులో కొంచెం బియ్యం, పప్పు లేదా చక్కెర వేసి పెట్టండి. పూజ తర్వాత దాన్ని వాడుకోవడం మొదలుపెట్టండి. ధంతేరాస్ పండుగలో వస్తువులు కొనడమనేది కేవలం ఒక భాగం మాత్రమే. అసలైన అతి ముఖ్యమైన భాగం ఇంటిని శుభ్రపరచుకోవడం. శుభ్రత ఉన్నచోటే లక్ష్మీదేవి నివసిస్తుంది. మురికిగా, చిందరవందరగా ఉన్న ఇంటివైపు ఆమె కన్నెత్తి కూడా చూడదు. కాబట్టి ధంతేరాస్కు ఒకటి రెండు రోజుల ముందు నుంచే ఇల్లు శుభ్రపర్చే పనిని ఒక యజ్ఞంలా మొదలుపెట్టండి. ఇంట్లో ఉన్న పాత, పనికిరాని, విరిగిపోయిన వస్తువులను వెంటనే బయటపడేయండి. ఆగిపోయిన గడియారాలు, పగిలిన అద్దాలు, చిరిగిన బట్టలు, పాత పేపర్లు ఇవన్నీ నెగటివ్ ఎనర్జీని పెంచుతాయి. ఇంటి బూజు దులిపి ప్రతి మూలను శుభ్రం చేయండి. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేది ప్రధాన ద్వారం నుండే. కాబట్టి గుమ్మాన్ని చాలా అందంగా అలంకరించాలి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి రంగురంగుల ముగ్గు వేయండి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టండి. ఇలా చెయ్యడం లక్ష్మీదేవికి స్వాగతం పలకడం లాంటిది. ఇల్లంతా శుభ్రం చేశాక మంచి సువాసన వచ్చేలా సాంబ్రాణి ధూపం వేయండి. ఇది ఇంట్లో ఉన్న సూక్ష్మక్రిములను నాశనం చెయ్యడమే కాకుండా ఒక దైవికమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ధంతేరాస్ రోజు సాయంత్రం చేసే మరో ముఖ్యమైన ఆచారం యమదీపం వెలిగించడం. యముడు మృత్యుదేవత. మన కుటుంబ సభ్యులు ఎవరూ అకాల మరణం పాలు కాకూడదని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ యముడి కోసం ఈ దీపాన్ని వెలిగిస్తారు. ఇది ఇంట్లో వెలిగించే దీపం కాదు. ఒక పెద్ద ప్రమిదలో ఆవాల నూనె పోసి ఇంటి బయట దక్షిణం వైపు ముఖం ఉండేలా ఈ దీపాన్ని పెట్టాలి. ఇలా చెయ్యడం వల్ల మృత్యుభయం తొలగిపోతుందని నమ్ముతారు. ధంతేరాస్ పండుగను గొప్పగా జరుపుకోవడానికి వేలకు వేలు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మీ బడ్జెట్లో దొరికే ఒక రూపాయి ఉప్పు ప్యాకెటైనా, పది రూపాయల చీపురు అయినా సరే దాన్ని పూర్తి నమ్మకంతో, భక్తితో ఇంటికి తీసుకురండి. మీ ఇంటిని ప్రేమతో శుభ్రం చేసుకోండి. కుటుంబ సభ్యులందరితో కలిసి సంతోషంగా పూజ చేసుకోండి.
మీ భక్తిని, మీ శుభ్రమైన మనసును చూసి లక్ష్మీదేవి తప్పకుండా మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. మీకు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, అంతులేని సిరి సంపదలను అందిస్తుంది. ఈ ధంతేరాస్ మీ అందరి జీవితాలలో కొత్త వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.